రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఈరోజు అంబేద్కర్ సంఘాల రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు కత్తెర దేవదాస్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో దేశంలో బీజేపీ గెలిస్తే రాజ్యాంగం మార్చే ప్రమాదం ఉందని పేర్కొన్నారు బీఆర్ఎస్ కూడా వారు చేసిన అభివృద్ధి గురించి చెప్పకుండా ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల గురించి మాట్లాడడం హాస్యపదమని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్ప దళితకు లేదని అందుకే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ కోరారుయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు అంబేద్కర్ సంఘాల పక్షాన ఇక్కడ బెసిఫీ నిర్వహించడం జరుగుతూ ఈ పార్లమెంట్ కాన్స్టివల్సీ లోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకు సోదరుమునులకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం దేశంలో ఎలాంటి అరాచకాలు జరుగుతూ ఉన్నాయి ఈ పది సంవత్సరాల బీజేపీ పాలనలో ఉన్నటి మణిపూర్లో కావచ్చు గుజరాత్లో ఒక దళితుడు పెళ్లి సందర్భంగా పూర్వం మీద స్వారీ చేసినందుకు కొట్టి చంపడం జరిగింది ఇలాగే అనేకమైనటువంటి మరణ హోమాలు దళితులు చెబులో పోయి స్నానం చేసినందుకు కొట్టిసంపడం దళిత అమ్మాయిలు రేపు చేసి పట్ట గుడబీకి అరికివేసి కట్టి వేసిన సంఘటనలు అనేకమైనటువంటి చూస్తూ ఉన్నాము ఇవన్నీ చూస్తూ ఉంటే రేపు కనుక బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చినట్టయితే రాజ్యాంగాన్ని మార్చి మరి ఈ దేశంలో అసలు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మార్టీ ప్రజలకు అసలు రక్షణ అనేది లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంది ఇవన్నీ గమనించిన తర్వాత నేను ఇక్కడి యువతకు ముఖ్యంగా విజ్ఞప్తి చేయదలుచుకున్నాను ఏంటంటే నేను అనేక సందర్భాల్లో బీజేపీ తరఫున ఈ కాన్సరెన్స్ సంబంధించినటువంటి చాలామంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులు ప్రెస్ మీట్లోకి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు దయచేసి ఒక్కసారి ఆలోచించుకోండి ఇది ఒక సీనియర్ దళిత నాయకుడు చెప్తా ఉన్నాను చాలా ప్రమాదం కొంచెం ఉంది అసలు ప్రజల స్వేచ్ఛను హరించేటువంటి పరిస్థితి రాబోతుంది అందుకే బీజేపీ నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు అదే క్రమంలో అనేకమైనటువంటి అడ్డదారుల్లో మరి ఈరోజు మన రాజకారులు సృష్టి సృష్టిస్తూ ఉన్నారు వాళ్ళు చేసినటువంటి పనులు చెప్పకుండా ఏం చేస్తూ ఉన్నారు రాముని చెప్పని ఈ ఈరోజు బీజేపీ వచ్చిన తర్వాతనే ఈ దేవుళ్ళు హిందుత్వం అనేది మనకు వచ్చిందా గతంలో మనం హిందువులం కాదా రాముడిని కొలవలేదా దేవులను కొలవలేదా మరి వీళ్ళు బీజేపీలో వచ్చిన తర్వాత మనకు ఇదంతా నేర్పుతా ఉన్నారా ఒక్కసారి ఆలోచించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను అలాగే ఇంకొక ప్రమాదం బీఆర్ఎస్ ఉన్నటి వరకు పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి బీఆర్ఎస్ ఏం చెప్తా ఉన్నారు వాళ్ళు చేసిన ఈ పది సంవత్సరాల అభివృద్ధిని చెప్తలేదు నిన్న మొన్న నాలుగు నెలల కింద వచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల గురించి మాట్లాడుతున్నారు అయ్యా బిఆర్ఎస్ నాయకులారా మీరు గత పది సంవత్సరాలు పాలించి ఏం చేశారో చెప్పకుండా మీరు ఏం వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు నెరవేర్చకుండా ఈరోజు నాలుగు నెలలు కానటువంటి ప్రభుత్వం మీద మీరు ఇప్పుడు ఉన్నారు నిన్న ముఖ్యమంత్రి గారు ఆయన స్థాయిని మర్చిపోయి జిల్లా విషయం మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ జిల్లా కోసం రెండు నెలలు అరవై రోజులు ఇక్కడ ఉద్యమం చేశాము వినతి పత్రం ఇస్తామని చెప్పి మళ్ళీ మళ్ళు పలేకపోయి మంత్రి గారి ఉన్నటువంటి ఇక్కడికి మాజీ మంత్రి గారిని కలవడానికి పోతే లాఠీఛార్జీ వేసి మమ్మల్ని కొట్టి మా మీదనే తినర్చాం అటెంటు మోడల్ కేసులు పెట్టినటువంటి మీరు ఇలా మాట్లాడతారండి ఇలా నుంచి మాట్లాడే అర్హత మీకుందా అట్లాగే అనేకమైనటువంటి దోపిడీలు దళితులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆహాడించినటువంటి భూములను మొత్తం లాక్కున్నారు మీరు ఎలా దళితుల గురించి మాట్లాడుతూ ఉన్నారు ఎక్కడో పార్లమెంటు సీట్లలో బాధితులకు అన్యాయం జరిగింది అని చెప్పి మాకు మాకు పంచాయతీలు పెట్టే పరిస్థితి తీసుకొస్తా మీ ప్రభుత్వంలో మీరు మాదిగలికి చేసిందేంటి అప్పుడు మాదిగలకి మీరు మంత్రి పదవి ఇచ్చారా ఓ ముఖ్యమంత్రి ఇస్తే రెండు మూడు రోజులు లెక్క అది అవమానం కాదా మీరు మా గురించి మాట్లాడడం కాదు మీరు ఏం చేసినో చెప్పాలి ఇక సిరిసిల్లా అభివృద్ధి గురించి చెప్తా ఉన్నారు సిరిసిల్లా అభివృద్ధి ఎంత చేసిండ్రు ఏందనేది ఒక్క వర్షం పడితే బస్ స్టాండ్ చెప్తుంది మీ అభివృద్ధి గురించి చిన్న చిన్న కాంట్రాక్టర్లను తొక్కేసి వాళ్ళ నోట్లో మట్టి కొట్టి నాశనం చేసి మీరు ఇక్కడ ఏ కాంట్రాక్టర్ తీసుకొచ్చి పెట్టారండి మొత్తం దొరల రాజ్యం అయిపోయింది భూస్వామ్య రాజ్యం అయిపోయింది భూస్వామిలో భూములు తీసుకోకుండా రైతు వేదికలకు ఎవరి భూములు తీసుకున్నారు తీసుకున్న భూములకు కంపేర్ చేసినా ఎందుకు ఇవ్వలేదు ఎనిమిది సంవత్సరాలు మేంబడి తిరిగితే మధ్య మానయంలో పోయిన నూట ఇరవై ఎకరాల భూమికి ఇంతవరకు మీరు డబ్బులు ఇవ్వకపోగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి బాగా ఆలోచించి ఈ రెండు పార్టీలకు మనం ఓడియవాల్సిన అవసరం లేదు అధికారంలో తీసుకోవాల్సిన అవసరం లేదు మనము కేంద్రంలో అధికారంలోకి రావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తప్ప మనకు మనగడలేదు కాబట్టి ఈ సందర్భంగా మేము ఇక్కడి నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము మనమంతా కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే విధంగా ఈ పార్లమెంటులో కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్కు మనం ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము మా మద్దతు తెలియజేస్తూ చూపిస్తా ఉన్నాం